Hi friends, నేను మీ Swetha. Welcome to Swetha Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మా చెల్లి వాళ్ళ ఇంటికాడ ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అండి. అక్కడ చూడండి నేచర్ ఎంత బాగుందో, చాలా అందంగా ఉంది. పొద్దున్నే ఇక్కడ మా చెల్లి వాళ్ళు చూడండి గేదెల కాడికైతే వెళ్ళిపోయి పాలు తీస్తున్నారు. వాళ్ళకి జీతగాడు రావట్లేదు, బాగా పని అవుతుంది వాళ్ళకైతే. ఇంకా వాళ్ళు చూడండి పిల్లలు కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. మా లక్కీ గాడు చూసారా, వాళ్ళ అమ్మ నాన్నకి మంచిగా హెల్ప్ అయితే చేస్తున్నాడు, పాలు తీస్తున్నాడు. ఇక్కడ మిషన్తో అయితే పాలు తీస్తున్నాడు. ఈ బుల్లి దూడ చూడండి వాళ్ళ అమ్మ దగ్గర పాలు తాగుతుంది. ఇంకా మేము అలా కాసేపు అయ్యాక ఇంటి వెనకాలకైతే వెళ్ళి జీడి మామిడికాయలు పండినాయి అని చెప్పేసి మేము జీడి మామిడికాయలు అయితే కోసుకోవడానికి వెళ్ళాము. జీడి మామిడికాయలు అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా అవి పండిన తర్వాత వాళ్ళైతే ఖచ్చితంగా నాకు పంపుతారు. ఇంకా నేను వచ్చాను కదా, నేనైతే కోసుకుంటున్నాను. వీళ్ళు చూడండి నా కోసం అనేసి దొండపాదిలోకి అయితే వెళ్ళి వాళ్ళు జీడి మామిడికాయలు అయితే కోసుకొస్తున్నారు. అలా తిరుగుతూ జామ చెట్ల దగ్గర కూడా వెళ్ళి కొన్ని జామకాయలు పండినాయి అని చెప్పేసి అవి కూడా కోసుకున్నాము. ఇక్కడ ఎటు చూసినా మంచి గ్రీనరీ, చెట్లు, పంట పొలాలు, అక్కడ దగ్గరలో ఒక చెరువు ఉంటుంది. అవన్నిటి మధ్యలో మా చెల్లి వాళ్ళ ఇల్లు అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, అచ్చం ప్రకృతి ఒడిలో ఉన్నట్టు ఉంటుంది. ఇక్కడ చూసారా మా పిల్లలు డాబా ఎక్కి దాని మించి కింద కార్కేసిన షెడ్ మీదకి అయితే దిగేసి బోండాలు అయితే కోస్తున్నారు. కొబ్బరి బోండాలు వాళ్ళకి చేతికి అందేస్తున్నాయండి కొబ్బరికాయలు అయితే. ఇక్కడ చెరువు కనపడుతుంది చూసారా, ఆ చెరువు చూసారా ఎంత బాగుంటుందో, వీళ్ళకి దగ్గరగా ఉంటుంది చాలా. అక్కడ పెద్ద మామిడి చెట్టు ఉంటుంది. ఇది ఇందాక మేము కోసాం కదా జీడి మామిడికాయలు, ఆ చెట్టే. ఇక్కడ మా సురేష్ చూడండి ఇంకొక గెల అయితే అందట్లేదని చెప్పేసి పెద్ద కత్తి అయితే తీసుకొచ్చారు. ఇంకా కత్తి తీసుకుని ఆ గెలను కూడా తెంపేశారు. ఇంకా మేము ఆ బోండాలన్నీ తీసుకుని కిందకైతే దిగేసాము. ఇంకా ఆ బోండాలని మా సురేష్ కొట్టిస్తూ ఉన్నారు, మేము తాగుతున్నాము. నాకు ఇట్లా బోండాలు కొట్టిన తర్వాత డైరెక్ట్గా తాగడం అంటే వాటర్ చాలా ఇష్టం. నేను ఇంకా అలాగే డైరెక్ట్గా తాగేశాను. ఇంకా తర్వాత లంచ్ చేసేసి మా చెల్లి చేసిన ఈ falooda sweet without ice cream తినేసాము. ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పార్ట్ టూ కూడా అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Me Shweta.